సిటీలో ఉండే ప్రతి మధ్యతరగతి కుటుంబానికి షాపింగ్ స్పాట్ Dmart. మిగతా మార్ట్స్తో పోలిస్తే DMart లో తక్కువ ధరకే సరుకులు దొరుకుతాయి. అందుకే ఈ మార్ట్ల ముందు జనాలు క్యూ కడతారు. అసలు DMart లో అంత తక్కువ రేట్లకు సరుకులు ఎలా అమ్ముతున్నారు? Dmart వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఎవరు? ఆ మాస్టర్ సక్సెస్ సీక్రెట్ ఏంటి అనేది తెలియాలంటే let watch the story.
Radhakishan Damani ఇండియాలోని అతిపెద్ద రిటైల్ చైన్లో ఒకటైన Dmart వెనుకున్న మాస్టర్ మైండ్. ఆయన దురదృష్టి వల్లే ఈ మార్ట్ లాభాల్లో నడుస్తుంది. కస్టమర్ని సాటిస్ఫై చేయడమే ధ్యేయంగా నిబద్ధతతో వ్యాపారాన్ని నడిపించాడు. రిటైల్ పరిశ్రమలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చాడు. క్వాలిటీ ప్రొడక్ట్స్ను తక్కువ ధరలకు అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. అందుకే Dmart ఇండియాలోని అతిపెద్ద హైపర్ మార్కెట్లో ఒకటిగా ఎదిగింది. DMart లో అనేక రకాల ఫుడ్స్, బట్టలు, ఇంట్లో రెగ్యులర్గా వాడే వస్తువులు దొరుకుతాయి. మిగతా మార్ట్లు లాభాలను పెంచుకోవడంలో పోటీ పడితే Dmart మాత్రం ధరలను తగ్గించడంలో పోటీ పడుతుంది. దామని DMart ను అందుకే లాభాల కోసం ప్రత్యేకంగా ప్లాన్ చేశాడు. ఉదాహరణకు ఇతర రిటైల్ చైన్ కంపెనీల స్టోర్స్ కోసం బిల్డింగ్స్ను అద్దెకి తీసుకుంటే స్టోర్ల సంఖ్య పెంచుకోవచ్చు, కానీ అదనపు ఖర్చులు పెరుగుతాయి. అందుకే వీలైనంత వరకు సొంత బిల్డింగ్స్లోనే మార్ట్స్ పెట్టాడు. కానీ అప్పటికే మార్కెట్లో సక్సెస్ఫుల్గా నడుస్తున్న బిగ్ బజార్ లాంటి స్టోర్లు రెంట్ మోడల్లోనే ఉన్నాయి. అద్దె, ఫర్నిచర్ కోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేశాయి. కాబట్టి అలాంటి వాటి కోసం ఎక్కువగా ఖర్చు చేయకూడదు అనేది దామిని ఆలోచన. అందుకోసం కొన్ని ప్లాన్స్ వేశాడు. అవేంటంటే, Dmart మార్కెట్లోకి వచ్చినప్పుడు పోటీ చాలా ఎక్కువగానే ఉంది. అయినా దాన్ని తట్టుకునేందుకు ముందుగా తక్కువ మార్జిన్కు సరుకులు అమ్మడం మొదలుపెట్టారు. అంటే వాళ్ళ లక్ష్యం ఎక్కువ లాభం కాదు, ఎక్కువ వాల్యూమ్ అమ్మడం. అందుకే తక్కువ ధరలకే సరుకులు అమ్మడంతో ఎక్కువ సరుకులు అమ్ముడయ్యాయి. దాంతో అధిక ధరకు అమ్మే స్టోర్లతో పోలిస్తే DMart కే ఎక్కువ లాభాలు వచ్చాయి. Dmart ఇతర కంపెనీల నుంచి సరుకులు కొనేటప్పుడు కూడా ఈ స్ట్రాటజీని వాడుతుంది. ఎక్కువ సరుకును తక్కువ ధరకు కొంటుంది. DMart లో లాభాలు రాగానే ఒక్కసారిగా కొత్త స్టోర్లను పెట్టలేదు. లాభాలు వస్తున్న కొద్దీ ఒక్కొక్కటిగా పెడుతూ వచ్చారు. Dmart పెట్టిన మొదటి పదిహేనేళ్లలో కేవలం నాలుగు రాష్ట్రాల్లో మాత్రమే విస్తరించింది. రెండు వేల పదిహేడులో కంపెనీ పబ్లిక్గా మారిన తర్వాత పదకొండు రాష్ట్రాల్లో స్టోర్లు పెట్టారు. అంతేకాదు, మొదటి పదహారేళ్లలో పెట్టింది నూట పంతొమ్మిది స్టోర్లు మాత్రమే. నిదానమే ప్రధానంగా వ్యాపారాన్ని విస్తరించాడు. అందుకే Dmart మొదలైన నాటి నుంచి ఇప్పటి వరకు ఒక్క స్టోర్ని కూడా మూసేయలేదు.
ప్రస్తుతం దేశవ్యాప్తంగా మూడు వందలకు పైగా స్టోర్లు ఉన్నాయి. చాలా మార్ట్స్లో డిమాండ్ ఎక్కువగా ఉన్న వస్తువులు స్టాక్ అయిపోగానే అవుట్ ఆఫ్ స్టాక్ బోర్డ్స్ పెడుతుంటారు. కానీ DMart లో ఇలాంటి సందర్భాలు చాలా తక్కువ. ఎంత డిమాండ్ ఉన్న వస్తువులైనా ఎప్పుడూ స్టాక్ ఉంటాయి. అందుకే DMart కు వెళ్ళే కస్టమర్స్ నిరాశతో తిరిగి వెళ్ళే పరిస్థితి ఎదురు కాదు. సాధారణంగా చాలా స్టోర్ల కంపెనీలు నుంచి వస్తువులను తీసుకుని వాటిని అమ్మిన తర్వాత తిరిగి కంపెనీలకు డబ్బు చెల్లిస్తాయి. లేదంటే స్టాక్ కొని నెల లేదా రెండు నెలలకు డబ్బు ఇస్తాయి. అందువల్ల ఆ వెయిటింగ్ పీరియడ్లో నష్టపోకుండా ఉండేందుకు కంపెనీలు కాస్త ఎక్కువ డబ్బు తీసుకుంటాయి. కానీ DMart మాత్రం తమ సప్లయర్స్కు వారం రోజుల్లోపే డబ్బు చెల్లిస్తుంది. అలా చెల్లించడం వల్ల కంపెనీలు ఇతర స్టోర్లతో పోలిస్తే DMart కు తక్కువ ధరకే సరుకులు వస్తాయి. ఏ రాష్ట్రంలో స్టోర్స్ పెడితే ఆ రాష్ట్రంలో దొరికే సరుకులే DMart లో ఎక్కువగా అమ్ముతుంటారు. పెద్ద సప్లై చైన్ను ఏర్పాటు చేసుకుని ఒకే చోటు నుంచి అన్ని రాష్ట్రాలకు సరఫరా చేయడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. అందుకే DMart లో లోకల్గా దొరికే ప్రొడక్ట్స్ని ఎక్కువగా అమ్ముతుంటారు. సాధారణంగా సూపర్ మార్కెట్లో ఇటు మధ్యతరగతి వాళ్లకు అటు డబ్బున్న వాళ్లకు సరిపోయే ప్రొడక్ట్స్ ఉంచుతుంటారు. కానీ DMart ప్రత్యేకంగా మధ్యతరగతి వాళ్ళ కోసమే నడిచే స్టోర్. ఈ స్టోర్లో నిత్యావసరాలే ఎక్కువగా ఉంటాయి. లగ్జరీ వస్తువులు చాలా తక్కువగా కనిపిస్తాయి. ఇలా DMart లో ప్రజలకు తక్కువ ధరలకే వస్తువులు వస్తుండగా యాజమాన్యానికి అంతే స్థాయిలో లాభాలు వస్తున్నాయి.